హలో నమస్తే రంజిత్ అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అన్నా?
మహబూబ్నగర్ డిస్టిక్ అన్న, హైదరాబాద్ లో ఉంటా నేను.
మీ పేరన్నా?
కిషన్.
కిషన్ గారు చెప్పండి.
ఏందన్నా మరి రేవంత్ రెడ్డి అంత దూరంగా మాట్లాడుతుండు, అసలుకి ప్రపంచానికి ఏమంటూ ఏమంటే చెప్తా అనుకుంటున్నాడు అసలుకి. పదం అంటే ఏంది అది? ఒక సీఎం పదవిలో ఉన్నాడు, అంతమంది ఉన్నా కూడా అట్లా మాట్లాడితే కరెక్టేనా అన్న? బాగా మంచిది కాదు కదా అది. నాలుగు కోట్ల ప్రజలకు మంచి మాటలు చెప్పాలి, నాలుగు మాటలు మంచిగా చెప్పాలి, మంచిగా చేయాలి. కానీ ఇష్టం వచ్చినట్టు చెప్తా అంటే ఏంది అది? రేపటి నాడు అదే నేర్చుకోవాలి అందరూ, అదే తిట్టుడు అదే నేర్చుకోవాలి ఇక రేపటి నాడు ఆయన మాటలు చూసి వేరేది ఏం చేయకూడదు, అదే మాటలు బూతులు అదే మాట్లాడాలి ఇక.
ఓకే.
కరెక్టేనా అన్న అట్లా మాట్లాడారు?
అందుకే అన్న మీ వాయిస్తో ప్రజల వాయిస్తో చెప్పాలి కదా, యాజ్ ఎ జర్నలిస్ట్గా మిమ్మల్ని అందుకే అడుగుతున్నాను.
ప్రజలకు ఏమైనా చేసేదే చెప్పాలి కానీ ఇష్టం వచ్చినట్టు అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? ఇప్పుడు రోడ్ల మీద నేను కూడా ఆటో డ్రైవరే అన్న, నేను కూడా డైలీ నువ్వు చూస్తా మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి కాల్ చేసి అడుగుతున్నా.
ఓకే
అయితే డైలీ చూస్తాం, ఉదయం డైలీ చూస్తాం మేము తెలుసు.
ఓకే, thank you అన్న.
మంచిగా మాట్లాడుతూ అట్లా ఎవరికైనా ఇప్పుడు ఎవరు వచ్చినా ఏం లేదన్నా, మంచిగా చెప్పాలి, మంచిగా చేయాలి. దాంట్లో ఏముంది, ఎవరైనా మెచ్చుకుంటారు మంచిగా చేస్తే. మంచిగా చేయకపోతే ఎవరైనా విమర్శిస్తారు,
అవును
కరెక్టేగా అన్న?
అవునవును
ఇప్పుడు ఆటో కార్మికులు అంతమంది చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఇప్పటికే 25 మంది దాకా చచ్చిపోతారు. రేపు ధర్నా అని ఉంది, దానిపైన ఏదైనా విమర్శలు చేయాలి కానీ ఏదో అన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏంటది కరెక్ట్ కాదు కదా అన్నది.
అవునవును.
ఏదో ఒకటి చెప్పండి అన్న, మీరు ఆటో గురించి అయినా మాట్లాడానన్నా కొద్దిగా రోజు
అరే ఖచ్చితంగా నేను ప్రతిరోజు మాట్లాడుతున్నా.
జర ఆటో గురించి అయినా మాట్లాడినా బస్సు కట్టి ఇది రోజు అంతకుముందు ఒక 2000 చేసేది ఇప్పుడు 7 రూపాయలు చేయాలంటే కష్టమవుతుందన్నా.
అవునవును, నేను ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆటో కార్మికులకు సంబంధించి రోజు చెప్తానే ఉన్నా.
చూడనా?
ఓకే అన్న, thank you.
Thank you.
Telangana ప్రజలారా, ఇది వాస్తవాలు, రియాలిటీ. ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రజలు వాళ్ళ గొంతుక నుంచి వాళ్ళ మాట నుంచి మాట్లాడుతున్న విషయాలు ఇవన్నీ. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి భాష కానీ ఆ భాష ఎట్లున్నది అనేది కూడా మనం చూస్తున్నాం.